మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Nalgonda జిల్లా మాడుగులపల్లి మండలం ఇందుగుల గ్రామంలో viral fevers వల్ల ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. అయితే నిజంగా వీరి సమస్య గల కారణాలు ఏంటి? వాస్తవంగా గ్రామంలో ప్రజలంతా భయాందోళనకు గురవుతున్న పరిస్థితి ప్రస్తుతం ఉంది. కేవలం వైద్య ఆరోగ్య శాఖ అధికారులు అనేక కార్యక్రమాలు చేపడుతున్నప్పటికీ ప్రజలు మాత్రం భయంతో జంకిపోతున్న పరిస్థితి ఉంది. అయితే అక్కడున్న ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది మనతో పాటు మాట్లాడటానికి సీనియర్ డాక్టర్ కృష్ణమాచారి గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఏంటి సార్ ఇప్పుడు ఇందుగుల గ్రామంలో అసలు ఏంటో అర్థం కాని వైరస్ అంటే ఇప్పుడు కొన్ని శాఖల అధికారులు అంటే వైద్య ఆరోగ్య శాఖ అధికారులు కావచ్చు, వాళ్ళు చికెన్ గున్యా లేదంటే దానికి సంబంధించిన వైరస్ అయి ఉంటుంది, దీనికి ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అంటున్నారు. అసలు ఏంటి అసలు?
ఇందుగుల గ్రామంలో నేను సుమన్ టీవీ ద్వారా ఆ వీడియో ఫిలిం చూశాక చాలా జాగ్రత్తగా గమనించిన విషయం ఏంటంటే, దానిలో ఉన్న పేషెంట్లందరూ, అందులో ఉన్న పేషెంట్లు చాలా ప్యానికీగా కనిపిస్తున్నారు. ఆ ప్యానికీకి కారణం ఏంటంటే ఒళ్ళు నొప్పులు. ఒళ్ళు నొప్పులు రావడానికి అనేక కారణాలు ఉంటాయి. డయాబెటీస్ ఉంటుంది, ఇన్ఫెక్షన్స్ ఉంటాయి, viral infections, bacterial infections, urinary tract infections, చెస్ట్లో infections, ఒకసారి టీబీ లక్షణాలు కూడా లోపల ఉండి దాక్కొని లేటెంట్ టీబీ అంటారు. లేటెంట్ టీబీ ఉండి కూడా బయటి నొప్పుల ద్వారా నొప్పులుగా మేనిఫెస్ట్ అవుతాయి. ఆ నొప్పులను సరిగా అసెస్మెంట్ చేసి ఒక పేషెంట్ ఒక మంచి డాక్టర్ ద్వారా స్టీరాయిడ్ తీసుకోకుండా ప్రాపర్ అసెస్మెంట్ చేసుకొని ఆ నొప్పులకు వచ్చిన కారణాలు మామూలుగా 1-2 వీక్స్లో జరిగిపోయే వైరస్ ఇన్ఫెక్షన్లు అయితే ఆటోమేటిక్గా పారాసిటమాల్తో తగ్గిపోతుంది. ఎవరు కూడా స్టీరాయిడ్లు అనవసరంగా తీసుకోవద్దు. ఒకవేళ ఒక వారం కానీ వారం వరకు ఉన్న నొప్పులను పారాసిటమాల్ వల్ల తగ్గించుకొని ఆకలి లేకపోవడం కానీ, మూత్రంలో మంట కానీ, జ్వరాలు కానీ, దాంతోపాటు ఇంకే లక్షణాలు ఉన్నా, లూజ్ మోషన్స్ కానీ ఉన్నా తప్పకుండా దానికి సంబంధించిన అండర్లయింగ్ డిసీజ్, ఆ నొప్పులకు లోపల దాగి ఉన్న డిసీజ్ ఏంటి, అది యూరిన్ ట్రాక్ట్ ఇన్ఫెక్షనా, లంగ్లో ఇన్ఫెక్షనా, ఇంటెస్టైన్లో ఇన్ఫెక్షనా, గ్యాస్ట్రిక్ ఇన్ఫెక్షనా, లివర్ ఇన్ఫెక్షనా, లేకుంటే వైరస్ ఇన్ఫెక్షన్, హెపటైటిస్, కిడ్నీ సంబంధించిన వ్యాధి, ఏదో ఒకటి నిర్ధారణ చేసుకొని దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకుంటే, ఎస్పెషల్లీ డయాబెటిక్స్ మంచి కంట్రోల్ చేసుకొని వాళ్ళు ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్, వైరస్తో పాటు ఒకసారి బ్యాక్టీరియా కూడా ఉంటుంది. ఆ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్కు ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ నొప్పులని పర్మనెంట్గా తగ్గిపోతాయి. ఆ ట్రీట్మెంట్ అనేది డిసీజ్ని బట్టి, ఇన్ఫెక్షన్ బట్టి, డిసీజ్ బట్టి, లంగ్ ఇన్ఫెక్షన్ అయితే ఎక్కువ రోజులు, కిడ్నీ ఇన్ఫెక్షన్ అయితే ఇంకా ఎక్కువ రోజులు, ఊపిరితిత్తుల్లో కానీ ఇంటెస్టైన్లో పేగులలో ఇన్ఫెక్షన్ అయితే మోడరేట్గా 3 to 4 weeks, TB infection అయితే 6 నెలలు, టీబీ అనుమానం ఉంటే 6 నెలల ట్రీట్మెంట్ అవి తీసుకుంటే ఈ నొప్పులు అనేవి పర్మనెంట్గా క్యూర్ అవుతుంది. ఇది
అంటే సార్ ఒకటి ఇక్కడ ముఖ్యంగా ఈ గ్రామంలో, ఇందుగుల గ్రామంలో ప్రజలంతా కూడా బాడీ పెయిన్స్, ఈ ముఖాల మీద చిన్న చిన్న మచ్చలు వస్తున్నాయని భయాందోళనకు గురవుతున్నారు. అవి ఎందుకోసం వస్తాయి? అసలు దీనికి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి వాళ్ళు?
మచ్చలు కూడా సెప్సిస్కి ఒక రీజను. సెప్సిస్ అనేది బ్లడ్లో పోయి బ్లడ్లో నుంచి స్కిన్ మీద మచ్చల్లాగా వస్తాయి. అది వైరస్లో మచ్చలు వచ్చిపోతున్నాయి. ఆ మచ్చల్లో కూడా రకరకాల మచ్చలు ఉంటాయి. బాడీలో ఎక్కడ ఇన్ఫెక్షన్ ఉన్నా, లివర్ ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా స్కిన్ మీద మచ్చలు వస్తాయి. స్కిన్ మీద వచ్చే ఎనీ మచ్చలు కూడా ఒక సిస్టమిక్ ఇన్ఫెక్షన్, బాడీ లోపల బ్లడ్ ద్వారా వచ్చే ఇన్ఫెక్షన్. ఆ మచ్చలకు కూడా కారణం ఇన్ఫెక్షన్ అయినప్పుడు ఇన్ఫెక్షన్ ట్రీట్మెంట్ చేస్తే మచ్చలు తగ్గిపోతాయి. అదే జాయింట్ పెయిన్తో పాటు మచ్చలు ఉంటే, జాయింట్తో పాటు జ్వరం ఉంటే, జాయింట్ పెయిన్తో పాటు ఏమైనా లాస్ ఆఫ్ కాన్షియస్నెస్ ప్రాబ్లం ఉండి, మెడల నొప్పులు ఉండి, ఇంకా మెనింజైటిస్ అంటారు, ఆ ఇన్ఫెక్షన్ ఏమైనా సిమ్టమ్స్ ఉన్నప్పుడు ఇంకా జాగ్రత్తగా తొందరగా ట్రీట్మెంట్ తీసుకోవాలి.
ఈ స్టిరాయిడ్స్ వల్ల కూడా మచ్చలు వస్తాయని అంటున్నారు.
స్టెరాయిడ్ వల్ల వస్తుంది, కానీ లాంగ్ డ్యూరేషన్ తీసుకుంటే మచ్చలు వస్తాయి.
అంటే ముఖ్యంగా ఇప్పుడు ఇందుగుల గ్రామంలో, రైట్, ఇందుగుల గ్రామంలో ప్రజలు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి?
కములుతుంది, కములు అంటారు. ఇందుకుల గ్రామంలో నొప్పులు వచ్చినప్పుడు పారాసిటమాల్ కంటే ఎక్కువ పెయిన్ కిల్లర్ తీసుకోవద్దు. జ్వరం ఉన్నా దాంతోపాటు ఇంకే లక్షణాలు ఉన్నా వెంటనే ఇన్ఫెక్షన్ సస్పెక్ట్ చేసి దానికి సంబంధించిన ఇన్ఫెక్షన్ సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకోవాలి. యూరిన్లో మంట ఉంటే దానికి యూరిన్ ఇన్ఫెక్షన్కు, లూజ్ మోషన్స్ అయితే అది మీకు ఇంతకుముందు ఎప్పుడు జ్వరం వచ్చిపోయినా కూడా ఆ జ్వరాన్ని పరిగణలో తీసుకొని ఇన్ఫెక్షన్ ఉన్నట్టుగానే భావించాలి. ఇంతకుముందు వచ్చినా సరే, కానీ ఫస్ట్ టైము నొప్పులు వచ్చినా ఏ ప్రాబ్లం లేదు, నీకు పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా ఏ ప్రాబ్లం లేదు, జ్వరం కానీ, ఇంతకుముందు టీబీ లక్షణాలు కానీ, ఇంతకుముందు ఫిట్స్ కానీ, ఇంతకుముందు ఏ ఇన్ఫెక్షన్ చిన్నప్పుడు ఏ లక్షణాలు లేకుండా ఫస్ట్ టైము వైరస్ వచ్చింది అంటే అది 2-3 వారాలలో క్లియర్ అయిపోతుంది, భయపడాల్సి ఉండదు.
క్లియర్ అయిపోతుంది, దానికి పెద్దగా భయపడాల్సిన పని లేదు.
దానికి పారాసిటమాల్ ఒకటే మందు.
అంటే ముఖ్యంగా డాక్టర్స్ చెప్పేది ఏంటంటే ఇక్కడ కేవలం పారాసెటమాల్ ద్వారా మాత్రమే చేంజ్ అంటే రోగాన్ని తగ్గించుకోవాలి తప్ప ఎలాంటి స్టిరాయిడ్స్ తీసుకుంటే కూడా ముఖాలపైన మచ్చలు వస్తాయి. ఈ పెయిన్స్ అనేది ఒక 2 నుంచి 3 వారాలు ఉండే అవకాశం ఉంటుంది. కానీ దీనికి ఎలాంటి ప్రాణభయం లేదు, ఎలాంటి ఇబ్బంది పడాల్సిన పని లేదని అని అయితే చెప్తున్నారు. అంటే ప్రజలు భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదనేది మాత్రం డాక్టర్లు స్పష్టంగా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరామ్యాన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, nalgonda.